హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మన ఇంట్లోని కొన్ని కొన్ని వస్తువులు ఎప్పుడూ క్లీన్ చేస్తూ ఉంటేనే బాగుంటాయండి. అందులోని సింక్ ఒకటి. డైలీ మనం వాటర్తోని దాన్ని యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి అవి మరకలు పడి చ నీట్గా ఉండవండి. డైలీ మనం క్లీ నీట్గా క్లీన్ చేసుకుంటేనే నీట్గా ఉంటాయి. ఈ స్టీల్ సింక్లు అనేవి మనం వాటర్ యూస్ చేస్తాం కాబట్టి అవి మరకలు పడిపోతూ ఉంటాయండి. ట్యాప్స్ కూడా ఎలా నీట్గా కెమికల్స్ ఏమీ లేకుండా ఎలా నీట్గా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. దీనికి ఏమీ అవసరం లేదు, సాల్ట్ ఉంటే సరిపోతుందండి. రెండు స్పూన్ల వరకు సాల్ట్ తీసుకొని సింక్ అంతా కూడా ఇలాగ సైడ్స్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. నాకు ఇక్కడ టూ స్పూన్స్ వరకు సాల్ట్ పట్టిందండి. ఇక్కడ మనం రాక్ సాల్ట్ యూస్ చేయకూడదండి, సాల్ట్ మాత్రమే దీనికి యూస్ చేయాలి. ఇలాగ ట్యాప్స్ పైన వా సింక్ వెనక్కి టైల్స్ ఉంటాయి కదా, టైల్స్ పైన వేసుకొని ఒక నిమ్మ చెక్క తీసుకొని ఆ నిమ్మ చెక్కతోటే ఈ సాల్ట్ని అంతాను యూస్ చేసి సింక్ అంతా కూడా ఇలాగా రుద్దుకోవాలండి. ఇలా చేయడం వలన మనకి మరకలు అనేవి లేకుండా సింక్ అనేది చాలా షైనింగ్ వస్తుందండి. స్టీల్ సింకే కాదండి, గ్రానైట్ కానీ సిమెంట్ కానీ ఏ సింక్నైనా సరే మనం ఈ విధంగా ఉప్పు నిమ్మకాయ యూస్ చేసి క్లీన్ చేసుకోవచ్చు. మనకి కొన్ని కొన్నిసార్లు సింక్ అనేది స్మెల్ వస్తూ ఉంటుందండి. ఇలాగ మనం ఉప్పు నిమ్మకాయ యూస్ చేసి క్లీన్ చేసుకుంటే ఆ స్మెల్ కూడా ఉండదు. ఇవి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటే మనకి నీట్గా హైజెనిక్గా ఉంటుందండి. చాలా షైనింగ్ వస్తుందండి ఇలాగ సాల్ట్తో క్లీన్ చేయడం వలన. ఇలాగా సింకు లోపల ప్లేట్ ఉంటుంది కదండి, దాన్ని కూడా నిమ్మ చెక్కతోటే క్లీన్ చేసేస్తున్నాను. అదేవిధంగా మనం ట్యాప్స్ ఇలాగా సింక్ పైన ఉండే టైల్స్ కూడా దీంతో చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి, ఈ కార్నర్లోని ఇలాగా నిమ్మ చెక్కతోటి మనం క్లీన్ చేయడం వల్ల అక్కడ పట్టిన గార కూడా చాలా సింపుల్గా మనకి వదిలేస్తుందండి. ఇలాగా నిమ్మ చెక్కతోటి సాల్ట్ తోటి మనం మొత్తం స్క్రబ్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ వదిలేసి మనం వాటర్ తోటి క్లీన్ చేసేసుకోవచ్చండి. ఇక్కడ కొంచెం స్క్రబ్బర్ తీసుకొని ట్యాప్ కొంచెం ఇక్కడ వైట్గా ఉంది కాబట్టి చిన్న మరకలు ఉన్నాయి కాబట్టి స్క్రబ్బర్ తీసుకొని జస్ట్ అలాగా రబ్ చేశానండి. మనం సాల్ట్ నిమ్మకాయ పెట్టాం కాబట్టి స్క్రబ్బర్తో జస్ట్ మనం ఇలాగా స్క్రబ్ చేయగానే అది నీట్గా వచ్చేసిందండి. జస్ట్ అలాగా టైల్స్ కూడా ఒకసారి మొత్తం కూడా స్క్రబ్బర్ తోటి నీట్గా ఒకసారి క్లీన్ చేశానండి. ఇలా మనం క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ తోటి నీట్గా కడిగేసుకోవడమే. చూడండి, ఇలా కడిగిన తర్వాత చూపిస్తాను. ముందు ఉన్న సింక్కి ఇప్పటికి చాలా డిఫరెన్స్ వచ్చిందండి. ఇలా కనుక మనం డైలీ కనుక డైలీ లేదా వీక్లీ టూ టైమ్స్ అయినా సరే ఇలా క్లీన్ చేసుకుంటే మన సింక్ అనేది ఎప్పుడూ కూడా చాలా నీట్గా ఉంటుందండి. బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. డైలీ కూడా మనం యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి ఇలాగా ఎప్పుడూ కూడా నీట్గా ఉంచుకుంటే చాలా బాగుంటుందండి.
ఇప్పుడు మొత్తం కూడా క్లీన్ చేసిన తర్వాత చూడండి, సింక్ అనేది చాలా షైనింగ్ వచ్చిందండి. తప్పకుండా ఒకసారి ఇలాగా మీరు ట్రై చేసి చూడండి, చాలా మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ టిప్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోలోని కిచెన్ టిప్స్ ఇంకా క్లీనింగ్ టిప్స్ వీడియోస్ ఉన్నాయి, అవి చూడండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్ని లై సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching అండి.